హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి బుజ్జిని. ఫ్రెండ్స్, మరి ఒకసారి అయితే మునుపటి వీడియోలో మీకు మా పెరట్లో వేసినటువంటి Karrapendalam దుంప అలాగే చిలకడ దుంపనైతే మీకు చూపించాను. మరి ఆ Karrapendalam దుంపనైతే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, తవ్వుతున్నాను. చూడండి ఎలా ఉన్నాయి చూడండి. ఇవి మొత్తం గుబిలిపోయి అక్కడక్కడ ఎలకలు కూడా తినేసినాయి. చాలా లేట్ చేసే కొద్దీ మనకు దుంపలనేది దక్కేలా లేదనేసి మేమైతే ఈరోజు తవ్వేసే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే తవ్వుదాం, ఎంత దుంపలు ఉన్నాయో అనేది మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. పడతాను, చాలా పెద్ద అన్ని దుంపలే. వావ్, ఇంకా లోనకు ఉంటాయంట ఇవి. సో ఫ్రెండ్స్ ఇవిగండి, మరి ఒక చెట్టు చాలా దుంపలు అయితే ఉన్నాయి. మొత్తం తవ్వేసాను, తీస్తున్నాను. ఒకటి తిట్టి ఇక్కడ కూడా వాళ్ళ కాకించా లేచిన. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి. బకెట్లో వేసుకుందాం ఒకటైతే తీసి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది పెద్ద దుంప. కాకపోతే అక్కడక్కడ పందికొక్కులను తినేసింది చూడండి. ఇది ఎలాగెళ్ళిందో ఎవరికి ఉంది. తర్వాత చెప్దాం, కడుగుదాం. మంచి పనిలో ఉన్నాను అంతల్లా. ఇది తీ, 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 దుంప తీ. సరే. వావ్, వచ్చిదా? ఇదిగోరా, విరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎటువంటి మందు అయితే వేయలేదు ఫ్రెండ్స్. అయ్యో Dhumpalu చూద్దాం. ఇక్కడ, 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 ఇక్కడ. అమ్మా. ఈ మొదలంతా దుంపలు అయితే చాలా బాగా ఎక్కువ వేసింది ఫ్రెండ్స్. ఇంకా ఇవి ఉన్నాయి, కింద ఉన్నాయి చూద్దాం.
లాగు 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 లాగు. <laughs> వచ్చి కదా, ఇదొకటి అని ఈ దుంప.
ఇక్కడే ఇక్కడ ఏదో దుంప లేదు, ఇక్కడ దుంప లేదు.
ఉమ్. ఇదే ఇది. బా, గట్టిగా ఉంది చూడు. వావ్, ఇక్కడే ఇక్కడే బకెట్లే. ఇదిగోండి ఫ్రెండ్స్, మాకైతే బకెట్ Dhumpalu దొరికినాయి. ఇంకా ఒక సెట్ ఉంది, చూద్దాం. వెళ్దాం, ఎటు సైడ్ వెళ్దాం? ఇక్కడ. కాళ్ళ దగ్గర పంపేసి. ఫ్రెండ్స్, మనమైతే మరి మా అమ్మ వాళ్ళైతే ఇక చాలు, చాలా దుంపలు అయినాయి ఒక చెట్టు, ఇంకోసారికి ఇంకో చెట్టు తవ్వుదామని అన్నారు. నేనైతే ఇప్పుడు కాలువకి వచ్చాను ఫ్రెండ్స్ కడగాలని. మరి ఇక్కడ కడిగేద్దాం, ఒక్కొక్కటిగా కాలువలో వేసుకుందాం. శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా కోసి ఉడకబెట్టేసి కొంతమంది పిల్లలకి పంచి పెడదామని ఆశపడుతున్నాను. చిన్న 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 పిల్లలకి ఇవ్వాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. మరి మేమైతే తినడానికి ఇంకో చెట్టు ఉంది కాబట్టి పర్వాలేదు, ఇప్పుడైతే పిల్లలకి పంచి పెట్టాలని ఆశపడుతున్నా. ఫ్రెండ్స్, మరి నేనైతే మంచిగా కడిగాను చూడండి, శుభ్రంగా కడిగాను. మరి వీటిని అయితే ముక్కలు ముక్కలుగా కొట్టేసి ఇప్పుడే ఉడికిద్దాం, ఓకేనా? రండి, ఇంకా ముక్కలు ముక్కలు కొట్టేసి ఉడికిచ్చేద్దాం. ఫ్రెండ్స్, నేనైతే దుంపల్ని ముక్కలు ముక్కలుగా కోసి ఈ బేసిన్లోనే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అవి చాలా ఫ్రెండ్స్, మరి ముక్కలు ముక్కలుగా కోసి చాలా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి ఇవి, చాలా స్మూత్ గా చక్కగా ఉన్నాయి. చాలా పెద్దది ఉంటుంది.
ఫ్రెండ్స్ మరి ఇదిగోండి ఈ ముక్కలు అయినాయి. నేనైతే దగ్గర వేస్తున్నాను. ఇప్పుడైతే మనము సరిపడా వాటర్ పోసుకొని ఉడికిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి కొంచెం టేస్ట్గా రావడం కోసం కొంచెం సాల్ట్ అని వేసుకుంటున్నాను. ఓకే,
అలా కూడా బయట తీసేసి అలా కూడా.
వాటర్ వేసుకోవాలమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి నేనైతే పొయ్యిలో వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకుందాం. పొయ్యిలో పెడదాం ఫ్రెండ్స్. మరి మేమైతే కట్టెల పొయ్యి వాడతాం కాబట్టి కొన్ని పుల్లలు అయితే పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Dhumpalu ఉడికినాయో లేదో చూసుకుందాం. ట్రై చేస్తాం ఫ్రెండ్స్. చిన్న దుంప తీసుకుందాం. ఉడికింది అనుకుంటున్నా, కాలుతుంది. చాలా మంచిగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు దించుకుందాం. చూడండి ఎలా ఉన్నాయో.
ఓకే.
చూసిన
తీసుకున్నారు ఇట్రంటమ్మా.
ఇంకా నేను నాని రా.
పో. చెల్లి కుక్కమ్మాయి.
వస్తుందిలే. ఫ్రెండ్స్, మరి ఈ నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చాలా రోజుల నుంచి కూడా మరి మా గ్రామంలో, మా వీధిలో, సమీపంలో ఉన్నటువంటి చిన్నారులకు మా పెరట్లో పెరిగినటువంటి ఆ Karrapendalam dhumpalu కావచ్చు, చిలకడ దుంపలు కావచ్చు ఉడికించి చక్కగా ఏదో ఒక రోజు పంచి పెట్టాలనేది నా ఆశ. మరి ఈ రోజుతో నా ఆశ అనేది నెరవేరింది ఫ్రెండ్స్. మరి ఎవరు ఇది కూడా తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. నాకున్నంతలో నేను సొంతంగా పండించింది అలాగా పంచి పెట్టడం అనేది నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా నుంచి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే నా DONALANKA CULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మనం ఈ బుజ్జి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.